అంబేద్కర్ కోనసీమ జిల్లా యానం సమీపంలోని దరియాలతిప్ప దగ్గర గోదావరి నదిలో గ్యాస్ పైప్ లైన్ నుంచి గ్యాస్ లీక్ అవుతుంది. గ్యాస్ లీక్లో నీళ్లు సుడులు తిరుగుతున్నాయి. ఈ ఘటన సోషల్ మీడియాలో వైరల్గా మారిన అధికారులు స్పందించకపోవడంపై స్థానికులు, ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. తమకు ప్రమాదం పొంచి ఉందని వాపోతున్నారు. ఇప్పటికైనా గ్యాస్ సంస్థలు స్పందించి చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
ప్రాంత ప్రజలకు అందరికీ కూడా ఇక్కడ ఓఎన్జీసీ చుట్టుపక్కల ఉన్న ప్రాంత ప్రజలందరూ కూడా నేను తెలియజేసేది ఏంటంటే, దర్యాతిప్ప సొసైటీ ల్యాండ్ ఏదైతే ఉందో దాని పక్కన పైప్ లైన్ అనేది వెళ్ళడం జరిగింది. దయచేసి ఒకసారి చూపించండి, ఇక్కడ పైప్ అనేది లీక్ అయింది. ఒకసారి మీరు చూసినట్లయితే మేము దగ్గరగా తీసుకెళ్తాం. అక్కడ పైప్ లీక్ అయింది, స్మెల్ కూడా వస్తుంది. ఇక్కడ ఎవరు కూడా పట్టించుకునే వాళ్ళు లేరు. ఇక్కడ ఎవరు కూడా ఎవరు కూడా పట్టించుకునే వాళ్ళు లేరు. దయచేసి చూడండి ఎంత ఫ్లోటింగ్ వస్తుందనేది చూడండి. ఇక్కడ గ్యాస్ లీక్ అవుతుంది. దయచేసి దీని మీద ప్రభుత్వ అధికారులు అలాగే మీడియా ప్రతి ఒక్కరు కూడా పట్టించుకుని, మీరు చూస్తున్నారు పైకి చూడండి ఎలా పొంగుతుందో. ఇక్కడ పైప్ లైన్ అనేది ఇక్కడ అన్ని ఉన్నాయి, ఆనవాళ్ళు అన్ని ఉన్నాయి. చాలా దారుణమైన పరిస్థితి ఇక్కడ మేము చూస్తున్నాం. మేము ఈ రోజు యానం కాంగ్రెస్ పార్టీ నుంచి అలాగే వీసీకే పార్టీ నుంచి నాయకులు కార్యకర్తలు కలిసి మాకు ఈ విషయం తెలిసినట్టునే కూడా ఇక్కడికి మేము రావడం జరిగింది. ఒక్కసారి వీడియో చూడండి, ఎంత దీనివల్ల డ్యామేజ్ అవుతుంది, దీనికి ఎవరు సమాధానం చెప్తారు, దీనివల్ల ఫిష్ చనిపోవడం జరుగుతుంది.
అంబేద్కర్ కోనసీమ జిల్లా యానం సమీపంలోని దరియాలతిప్ప దగ్గర గోదావరి నదిలో గ్యాస్ పైప్ లైన్ నుంచి గ్యాస్ లీక్ అవుతుంది. గ్యాస్ లీక్ తో నీళ్లు సుడులు తిరుగుతున్నాయి. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. గణేష్, చెప్పండి.
ఎక్కడైతే గ్యాస్ లీక్ అవుతున్నటువంటి దరియాల తిప్ప ప్రాంతం ఉందో అక్కడ ఓఎన్జీసీ అధికారులు చేరుకోవడం జరిగింది. ప్రస్తుతం ఈ లీకేజ్ మీద పరిశీలన చేస్తూ ఉన్నారు. అయితే అదే ప్రాంతంలో ఒక ఓఎన్జీసీ కాదు, అటు గెయిల్, అదేవిధంగా గెయిల్ ఓఎన్జీ జిఎస్టిసితో సంబంధించినటువంటి కంపెనీలు ఉండడం జరిగింది. ఇదే క్రమంలో ఈ మూడు కంపెనీల్లో ఏ పైప్ లైన్ లీక్ అయింది అనేది ఇంకా పరిశీలన తర్వాత తేలాల్సి ఉంది. ప్రస్తుతం అయితే మనం విజువల్స్ లో చూడొచ్చు, భారీ స్థాయిలో సముద్ర ప్రాణం ప్రాంతం నుంచి ఇటు దరియాల తిప్ప గోదావరి ప్రాంతం మీదుగా పైప్ లైన్ ఉండడం జరిగింది. ప్రస్తుతం గోదావరి ఈ దరియాల తిప్ప లోపల ఈ గ్యాస్ లీకేజ్ అవుతూ ఉండడంతో అది పైకి తన్నడంతో భారీ స్థాయిలో పైకి అంటే సుడులు తిరుగుతూ కూడా పైకి గ్యాస్ అనేది వస్తుండడం నేపథ్యంలో స్థానికులంతా కూడా భయాందోళన చెందుతున్నారు. మొదట అది క్రూడ్ ఆయిల్ గా భావించారు, కానీ అది క్రూడ్ ఆయిల్ కాదు గ్యాస్ అని చెప్పి స్థానికులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే అదంతా కూడా ఏరియా బ్యాడ్ స్మెల్ వస్తుంది. నిన్న సాయంత్రం నుంచి లీక్ అవడం ప్రారంభం కావడం జరిగింది. అది ఇప్పటికీ కూడా కంటిన్యూ అవుతుంది. భారీ మొత్తంలో గ్యాస్ లీక్ అయింది అనేది ప్రస్తుతం అంచనా తెలుస్తోంది. స్థానికంగా ఉన్నటువంటి యానం కాంగ్రెస్ పార్టీ నాయకులు అక్కడ గోదావరి నదిలోకి పడవలు వేసుకుని వెళ్ళి పరిశీలించడం జరిగింది. వారంతా కూడా తీసినటువంటి వీడియోలన్నీ కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలోను మీడియాలోను హైలైట్ అవుతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో ఎప్పుడూ కూడా ఇలాంటి గ్యాస్ లీకేజ్ అనేది ఎంత స్థాయిలో అవ్వలేదు. రాజోలు పరిధిలో గ్యాస్ లీకేజ్ అయినప్పుడు సందర్భం చూసాం, కానీ ఇటు యానం పరిసర ప్రాంతాల్లో ఇంత భారీ మొత్తంలో గ్యాస్ లీకేజ్ అనేది జరగలేదని చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం అయితే ఓఎన్జీసీ అధికారులు వీటిని పరిశీలన చేస్తున్నారు. అయితే పాతబడినటువంటి ఈ పైప్ లైన్ల వల్ల ఇలాంటి గ్యాస్ లీకేజ్లు అనేవి పలు సందర్భాల్లో ఈ ఏరియాలో ఎక్కువగా కనిపిస్తుంది. అందువల్ల ఇది పాత గ్యా పైప్ లైన్ లీక్ అవడం వల్లే ఏర్పడినటువంటి గ్యాస్ లీకేజ్ గా అనుమానాలు అయితే వ్యక్తం అవుతున్నాయి. ఇవాళ సాయంత్రం లోపు పూర్తి స్థాయి ఈ గ్యాస్ ను అంటే అంటే లీక్ అవుతున్నటువంటి గ్యాస్ పైప్ లైన్ ను నిలుపుదల చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. అలా నిలుపుదల చేయనటువంటి పక్షంలో భారీ స్థాయిలో నష్టం వాటిల్లే అవకాశం ఉంది. ఎందుకంటే భారీ స్థాయిలో గ్యాస్ లీక్ అయ్యి గోదావరి నది ప్రాంతంలో కలవడం పట్ల అక్కడ ఉన్నటువంటి మత్స్య సంపద అంతా కూడా చనిపోయే అవకాశం ఉంటుంది. దాని ద్వారా మత్స్యకారులకు నష్టం వాటిల్లే అవకాశం ఉంటుంది. కాబట్టి త్వరితగతిన ఈ గ్యాస్ లీకేజ్ ను అరికట్టాలని చెప్పి స్థానిక మత్స్యకారులు, క్షత్రియ అంతా కూడా కోరుతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. నిన్న సాయంత్రం నుంచి గ్యాస్ లీకేజ్ అయితే అది అధికారుల దృష్టికి వెళ్ళినా కూడా ఇంతవరకు గ్యాస్ ని నిలువ కట్టడి చేయడంలో అయితే ప్రస్తుతం అధికారులు ఫెయిల్ అయినటువంటి సందర్భం కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే ఘటనా ప్రాంతానికి ఓఎన్జీసీ సిబ్బంది చేరుకున్నారు. పై లీక్ అవుతున్నటువంటి గ్యాస్ అంశాల మీద పరిశీలన చేస్తున్నారు. సాయంత్రానికల్లా ఒకవేళ ఓఎన్జీసీ అయితే ఓఎన్జీసీ అధికారులు నిలుపుదల చేసే అవకాశం కనిపిస్తుంది. అలా కాకుండా గెయిల్ ఇండియా, జిఎస్టిసి కంపెనీ అయితే వాళ్ళ సిబ్బంది వచ్చి దీన్ని నిలుపుదల చేసే అవకాశం కనిపిస్తుంది. యానో స్థానికంగా ఉన్నటువంటి అధికారులు దీన్ని పరిశీలించాల్సి ఉంది. దీన్ని స్థానిక సాయంత్రానికల్లా పూర్తిగా గ్యాస్ లీకేజ్ అంశం మీద ఎందుకు లీకేజ్ అయింది, ఇది ఏ కంపెనీకి సంబంధించినటువంటి గ్యాస్ అనేది పూర్తి సమాచారం తెలిసే అవకాశం ఉంది Varalakshmi.
Right right Ganesh, thank you.